God of masses Nandamuri Balakrishna Akapati కాంబినేషన్లో one of the best movie, one of the అసలు మొత్తం కూడా డే ఫైవ్లో అంటే ఈ రోజు అయితే మంగళవారం, ఈరోజు రెండు కోట్లు అయితే వరకు అయితే రావడం జరిగింది. పద్దెనిమిది కోట్ల ఉన్నటువంటి ఈ టార్గెట్ గారికి సీడెడ్లో జూనియర్ ఎన్టీఆర్ గారు వీళ్ళిద్దరికి బీభత్సమైనటువంటి కలెక్షన్లు అయితే వస్తాయి. సీడెడ్లో వచ్చేసరికల్లా డే వన్ కనుక చూసుకుంటే అఖండ టూ తాండవం వచ్చేసరికల్లా ఆరు కోట్లు రావడం జరిగింది. డే టూ చూసుకుంటే నాలుగున్నర కోట్లు రావడం జరిగింది. డే త్రీ చూసుకుంటే ఐదున్నర కోట్లు రావడం జరిగింది. డే ఫోర్ వచ్చేసరికల్లా నాలుగు కోట్లు రావడం జరిగింది. ఎందుకంటే మండే కాబట్టి, ఈరోజు మంగళవారం కాబట్టి ఓ నాకు తెలిసినంత వరకు అయితే ఒక మూడు కోట్ల వరకు రావచ్చు అని చెప్పి నేనైతే అనుకుంటున్నా. మీరైతే కామెంట్ చేయండి ఈరోజు ఎంత వస్తాయని చెప్పి. ఇదైతే ఈ రోజుతోనైతే హిట్ అయితే అయిపోతుంది. టార్గెట్ వచ్చేసరికల్లా పన్నెండు కోట్లు, పన్నెండు కోట్లు అయితే ఆల్రెడీ అయితే దాటేసింది. సీడెడ్లో వచ్చేసరికల్లా కంప్లీట్గా క్లీన్ హిట్ అయితే అయిపోతుంది, బ్రేక్ ఈవెన్ కంప్లీట్ అయిపోయి. కృష్ణా కనుక చూసుకున్నా కృష్ణా మొత్తం టార్గెట్ వచ్చేసరికల్లా ఆరు కోట్లు అనమాట. ఈరోజు మంగళవారంతో మొత్తం కూడా ఆరు కోట్ల వరకు అయితే దాటిపోతాయి. ఎందుకంటే నిన్న సోమవారం రోజు అయితే అరవై లక్షలు వచ్చినాయి, ఈరోజు మంగళవారం కాబట్టి ఈ రోజు కూడా అరవై లక్షలు వస్తే కనుక క్లీన్గా హిట్ అయితే అయిపోతుంది. కృష్ణాలో వచ్చేసరికల్లా ఈస్ట్ ప్లస్ వెస్ట్ వచ్చేసరికల్లా నాలుగున్నర కోట్లు టార్గెట్తో కొనసాగుతున్నటువంటి అఖండ టు తాండవం మూవీ అయితే ఇప్పటి వరకు అయితే రెండు కోట్లు అయితే వచ్చినాయి అనమాట. కృష్ణ ఈస్ట్ అండ్ వెస్ట్లో అయితే కొంచెం అయితే మనకైతే తేడా అయితే గుర్తుందన్నమాట. ఇది బ్రేక్ ఇన్ అవుతుందా కాదా అని చెప్పి మనమైతే లాంగ్ రన్ వరకు అయితే వెయిట్ చూడాలి. అంతేకాకుండా గుంటూరులో చూసుకుంటే తొమ్మిది కోట్ల టార్గెట్తో కొనసాగుతున్నటువంటి అఖండ టూ తాండవం మూవీ సండేతో సండేతోనైతే ఏడు కోట్లు అయితే వచ్చినాయి. మండేతోనైతే కోటి రూ కోటి రూపాయల వరకు వచ్చాయి వచ్చాయి అనమాట. ఈ రోజుతోనైతే కంప్లీట్గా హిట్ అయితే అయిపోతుంది గుంటూరులో వచ్చేసరికల్లా. ఆంధ్రాలో చూసుకుంటే నలభై ఆరు కోట్ల ఆంధ్రాలో చూసుకుంటే ఆరు కోట్లు వచ్చాయన్నమాట. డే ఫోర్లో వచ్చేసరికల్లా ట్వంటీ ఎయిట్ క్రోర్స్ అయితే వచ్చినాయి అనమాట మొత్తం కలుపుకుంటే. డే ఫైవ్లో చూసుకుంటే మూడు కోట్ల వరకు వచ్చినాయి. ఈ రోజు కనుక చూసుకుంటే మంగళవారం రోజు కనుక చూసుకుంటే ఒక రెండు కోట్ల వరకు వచ్చేటువంటి అవకాశం ఉంది. అంటే ఇరవై ఎనిమిది కోట్ల వరకు టార్గెట్తో కొనసాగుతున్నటువంటి ఈ మూవీకి వచ్చేసరికల్లా ఇరవై ఎనిమిది కోట్లు అయితే ఆల్రెడీ వచ్చేసినాయి. అంటే ఈ మూవీ కూడా ఇది మన ఆంధ్రాలో కూడా బ్రేక్ ఈవెన్ అయితే కంప్లీట్ అయితే అయిపోయింది. ఏపీ ప్లస్ తెలంగాణ కనుక చూసుకుంటే టార్గెట్ వచ్చేసి అరవై ఎనిమిది కోట్లు. ఈ రోజుతోనైతే కంప్లీట్గా హిట్ అయితే అయిపోతుంది అనమాట. అంతేకాకుండా ఓవర్సీస్లో కనుక చూసుకుంటే ఆరు కోట్లు పెట్టింది బిజినెస్ వచ్చేసరికల్లా సండేతోనైతే ఆల్రెడీ హిట్ అయిపోయింది. డే ఫోర్లో వచ్చేసరికల్లా నాలుగు కోట్లు వచ్చినాయి. డే ఫైవ్లో వచ్చేసరికల్లా ఈ రోజు అయితే మూడు కోట్లు వచ్చేటువంటి అవకాశం ఉంది. హిందీ కనుక చూసుకుంటే ఒక కోటి ఇరవై లక్షల వరకు అయితే బిజినెస్ అయితే పెట్టిరు, అరవై లక్షలు అయితే వచ్చినాయి అనమాట. సండే వచ్చేసరికల్లా మండే కూడా ఒక అరవై లక్షలు వచ్చినాయి. ఈ రోజు మంగళవారం కాబట్టి ఈ రోజు కూడా ఒక అరవై లక్షలు వచ్చేటువంటి అవకాశం అయితే ఉంది. హిందీలో కూడా హిట్ అయితే అయిపోయింది అనమాట. కన్నడలో కనుక చూసుకుంటే రెండు కోట్ల టార్గెట్తో కొనసాగేటువంటి ఈ మూవీ ఒక అరవై లక్షలు మాత్రం వచ్చాయన్నమాట. కన్నడలో కొంచెం అయితే మనమైతే తడబడుతుంది అఖండ టూ తాండవ మూవీ సర్కల్లా. వరల్డ్ వైడ్గా వచ్చేసరికల్లా ఇప్పటివరకు అయితే నూట యాభై కోట్ల మార్క్ అయితే టచ్ అయిపోయింది. ఇంకొక ఇరవై కోట్లు వస్తే కనుక ఇదైతే హిట్ అయితే అయిపోతుందని చెప్పి క్లారిటీగా అర్థమవుతుంది. మండేతోనైతే ఈ మండేతోనైతే లాంగ్ రన్లో కనుక ఇంకొక ఇరవై కోట్లు వచ్చేసరి వస్తే కనుక ఈ మూవీ అయితే క్లీన్గా హిట్ అవుతుంది. మంగళవారంతోనైతే ఒక ఐదు కో ఒక ఐదు కోట్లు కానీ నాలుగు కోట్లు కానీ వస్తాయని చెప్పి క్లారిటీగా అర్థమవుతుంది. ఈ మూవీ హిట్ కావాలంటే లాంగ్ రన్ వరకు అయితే మనమైతే వెయిట్ చేయాలి. వెయిట్ చేస్తే కనుక ఇంకొక నలభై కోట్లు నుంచి ముప్పై కోట్ల వరకు వస్తే కనుక ఈ మూవీ ఈ మూవీ అయితే క్లీన్గా హిట్ అయితే అయిపోతుంది అని చెప్పి క్లారిటీగా అర్థమైంది ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.